DEVIBHARATHI KALAALAYAM వారి దసరా సరదా కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. అబ్బా, జోక్ చెప్పని కూడా నాయన, అప్పుడే నవ్వితే ఎట్లాగండి బాబు మీతో చేసేది నేను. ఏ నోములు నేను చిత్తిను ఈ దేవుని పతిగా పొంది తిని, ఏ నోములు నేను చితిను ఈ దేవుని పతిగా పొంది తిని. చపాతి పిండి ఎదురుగా పెట్టుకొని వ్రతాల బుక్కులో ఏం వెతుకుతున్నా వెంకట సుబ్బమ్మ?
ఆహా, ఏం లేదండి, మిమ్మల్ని రకరకాల వంటలు చేసి సంతోష పెడుతున్నాను కదా, ఇంకా బాగా ఎక్కువ సంతోష పెడదామని ఏదన్నా ఇందులో ఏదన్నా నోము ఏదన్నా నోచుకోవడానికి ఉందా అని దీంట్లో వెతుకుతున్నానండి, అంతే.
ఓ, ఆ నోము గురించా? ఆ నోము గురించి ఆ పుస్తకంలో ఉండదు, నా మస్తకంలో ఉందిగా.
అవునా, మీకు తెలుసా? ప్లీజ్ చెప్పండి చెప్పండి.
ఓ, తప్పకుండా చెప్తా, అయితే ఒక్క షరతు.
అబ్బా, కండిషన్లు ఎందుకు, త్వరగా చెప్పండి.
నీ చేతిలో ఆ అప్పడాల కర్ర ఉంది కదా, అప్పడాల కర్ర, ఆ అప్పడాల కర్ర ఆ గూట్లో పెట్టే, అప్పుడు నీకు తప్పకుండా ఆ నోము గురించి చెప్తా.
త్వరగా చెప్పండి.
నా సంతోషం కోసం నువ్వు ఆచరించవలసిన నోము గురించి చెప్తున్నా, చెప్పేస్తున్నా. మూ గా నో ము మూగనోము.
ఎంత మాట అన్నారు?
మిత్రులారా, అదండి కొత్త నోము గురించి మీరందరూ కూడా అందరికీ తెలియజేయండి, తప్పకుండా అందరూ పాటించాలని చెప్పండి, నోము నోచుకోమని చెప్పండి. మరి మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్తగా చూసిన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి కార్యక్రమాలు చూసడానికి మనకు అవకాశం ఉంటుంది. Tata, bye bye, cheerio, see you.